Hi my D Y T family, ఆగండి ఆగండి. దొండకాయలు ఎప్పుడు పండిపోయినా పారేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూసాక ఇంకెప్పుడు దొండకాయలు పండిపోతే పారేయకండి. సో వాటిని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసి బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత five to six tablespoons of నువ్వులు ఆర్ పల్లీలు అయితే వేసి ఫ్రై చేసుకోండి. అండ్ మీ టేస్ట్కి తగ్గ ఎండుమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చి అండ్ చింతపండు వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే ఆ పప్పులు మిశ్రమాన్ని అంతా తీసుకోండి. ఇప్పుడైతే ఇందాక క్లీన్ చేసుకున్న దొండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అండ్ ఒక టెన్ పచ్చిమిర్చి అయితే తీసుకోండి. నేనైతే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కారం మంచిది కాబట్టి. సో సాల్ట్ వేసి బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పెట్టుకోండి. అంతే, టేస్టీ dhondakaya pachadi అయితే రెడీ అయిపోతుంది. సో తాలింపు పెట్టుకొని వేడి వేడి అన్నంతో అయితే ఎంజాయ్ చేసేయండి. ఇంకెప్పుడు దొండకాయలు పడేయరు.